డిసీజ్ని సీక్రెట్స్ రివర్స్ చేసేటటువంటి సీక్రెట్స్ ప్రోటోకాల్స్, డయాలసిస్ని ఆపగలిగేటటువంటి ప్రోటోకాల్స్ నేను కొనుక్కున్నవి, రీసెర్చ్లో ఫైండ్ అవుట్ చేసినటువంటి అంశాలు కొన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. క్రిస్ప్గా దీని మీద కంప్లీట్ ఫుల్ లెంగ్త్ పెద్ద వీడియో చేశాను, వెళ్ళి చూడండి. ఇందులో ప్రధానమైనది నెఫ్రాలజిస్ట్స్ ప్రోటోకాల్, రెండోది dialysis free protocol three part attack, మూడోది రీనో బయోటెక్, నాలుగోది కోక్యూటెన్ క్యూజెల్ ప్రోటోకాల్, ఐదవది జేబీ టెన్ ఫార్ములేషన్. అసలు ప్రోటోకాల్ అంటే ఏంటి? ఒక వ్యాధిని తగ్గించుకోవడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఒక ఇల్లు కట్టుకోవడానికి ఎలాగైతే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఈ ఐదు ప్రో ప్రోటోకాల్స్ నేను సంపాదించడం అయితే జరిగింది. ఇవి సీక్రెట్స్ ఎలా బయటకు వచ్చాయి? ఈరోజు డాక్టర్స్ వాళ్ళు ఎంతసేపు ఎలా మేనేజ్ చేయాలి, డయాలసిస్ ఎలా చేయాలి, ట్రాన్స్ప్లాంటేషన్ ఈ అంశాల మీద ఉంది, రివర్సల్ మీద పనిచేయట్లేదు. కానీ కొంతమంది నెఫ్రాలజిస్టులు బయటకు వచ్చి ఒక ప్రోటోకాల్ని డై డెవలప్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రీబయోటిక్ రిచ్ ఫుడ్ డైట్ ఇవ్వడం ద్వారా out of the box think చేసి చాలామంది పేషెంట్స్ని ఎయిట్ ఇయర్స్ తర్వాత డయాలసిస్ అవుతున్న వాళ్ళని కూడా వాళ్ళు బయటకు తేవడం జరిగింది. అలాగే dialysis free protocol three part అటాక్లో వీళ్ళు హిమోడయాలసిస్ వన్ ఇయర్ తర్వాత కూడా ఆపగలిగారు. ఇది ఎక్స్పెరిమెంటల్ ప్రోటోకాల్. చార్కోల్ వాడడం జరుగుతుంది. చార్కోల్ కొన్ని మెడిసిన్స్తో ఇంటరాక్ట్ అవుతుంది, కాంట్రా ఇండికేట్ అవుతుంది. సో వీళ్ళు వెరీ లో ప్రోటీన్ డైట్ ఇవ్వడం జరిగింది డయాలసిస్ పేషెంట్స్కి. యాక్టివేటెడ్ చార్కోల్ హైడోస్లు ఇవ్వడం అనేది జరిగింది. లాక్చులోజ్ అంటే ప్రీబయోటిక్ లాక్సేటివ్ అంటారు, ఇవ్వడం ద్వారా గుడ్ బ్యాక్టీరియాని ఫీడ్ చేయడం ద్వారా వీళ్ళు రిజల్ట్ రాబట్టడం జరిగింది. ఇది నెఫ్రాలజిస్ట్స్ ప్రోటో ప్రోటోకాల్. తర్వాత dialysis free protocol three part attack, ఈ రెండిట్లో కూడా వీళ్ళు ప్రీబయోటిక్స్ ప్రోబయోటిక్స్ వాడడం అనేది జరిగింది. తర్వాత ప్రోటోకాల్ రీనో ఫైబర్, ఇందులో వీళ్ళు అకేషియా ఫైబర్ వాడడం జరిగింది. దీన్ని ఇంటెస్టైనల్ డయాలసిస్ అంటారు. సో ఇది గట్ని గట్లో టాక్సిన్స్ని బైండ్ చేసి మనకి రెక్టం ద్వారా బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా నాలుగు నుంచి ఎనిమిది సంవత్సరాల డయాలసిస్ని డిలే చేయగలిగారు. సో వితౌట్ సిమ్టమ్స్ అది కూడా. సో జీరో రిస్క్, చాలా ఈజీ, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ నేచురల్. తర్వాత protocol CoQ ten protocol, Q క్యూజెల్ protocol అంటారు. దీని గురించి కూడా నేను చాలా వీడియోస్ చేశాను. సో కోక్యూటెన్ అనేది మంచి యాంటీ ఆక్సిడెంట్. దీని ద్వారా తొమ్మిది నుంచి ఇరవై ఒక్క మంది డయాలసిస్ పేషెంట్స్ కంప్లీట్గా డయాలసిస్ మిషన్ నుంచి బయటకు రాగలిగారు, విడిచిపెట్టగలిగారు డయాలసిస్ని. సో దీంట్లో దీంతోపాటు కొన్ని సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది, రీనల్ సప్లిమెంట్స్. అలాగే జేబీ టెన్ ఫార్ములేషన్, ఇది ఇంకా రీసెర్చ్లో ఉంది. దీన్ని పేటెంట్ తీసుకోవడానికి చాలా సంస్థలు అయితే ప్రయత్నం చేస్తున్నాయి, ముఖ్యంగా ఏరైనా బయోటిక్స్ లాంటివి. సో ఇది పీర్ రివ్యూడ్ జర్నల్స్లో ఇది రిలీజ్ అయింది, డ్యూక్ మయో క్లినిక్లో. సో ఇందులో రోజుకు నాలుగు మాత్రలు వేసుకోవడం, త్రీ మంత్స్లో వాళ్ళు డయాలసిస్ నుంచి వెనక్కి రావడం అనేది జరిగింది. సో ఓవరాల్గా కన్క్లూజన్ చూసుకుంటే prebiotics, probiotics, healthy food, low protein diet వాడుకుంటే కిడ్నీ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అనడానికి ఈ ప్రోటోకాల్స్లో ఒక క్రిస్ప్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవచ్చు. ఫుల్ లెంగ్త్ వీడియో కంప్లీట్గా దీన్ని వివరిస్తూ నేను చేశాను, వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి.